Hi friends, welcome to Kavitha kitchen vlogs. Friends, ఈరోజు మీ ముందుకి మంచి వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది మా కాలనీలో జరిగిన కళ్యాణము, అభిషేకాలు శివాలయంలో జరిగాయండి. శివరాత్రి రోజు కళ్యాణం చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. మార్నింగ్ టైంలో అభిషేకాలు, ఈవినింగ్ కళ్యాణము అన్నీ చూపిస్తాను చూడండి. ఈ టెంపుల్ ఏంటంటే స్ఫటికలింగం ఉంటుందండి ఇక్కడ, స్ఫటికలింగేశ్వర ఆలయము. ఇక్కడ దుర్గామాత కూడా ఉంటారు, ఇద్దరిని దర్శించుకోవచ్చు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఒక ఫార్టీ వన్ డేస్ ముందు నుంచి, శివరాత్రికి కరెక్ట్గా ఫార్టీ వన్ డేస్ ముందు నుంచి పార్థివ లింగాలు చేస్తారనమాట. భక్తులు వచ్చి శివాలయానికి ముందు ప పుట్టమన్ను తీసుకొచ్చి పెడతారు. ఆ పుట్టమన్నుతో మనం వెళ్ళిన భక్తులంతా శివలింగాలు మనకి ఎంత ఓపిక ఉంటే అన్నీ మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇష్టం ఉన్న అన్నీ ఎవరికి ఓపిక ఉన్నంత వాళ్ళు శివలింగాలు ఏర్పాటు చేస్తారండి. ఇక్కడ మా పాప చేస్తుందండి శివరాత్రి రోజు. ఇదిగోండి శివలింగాలు ఇలా చేసి స్వామివారి దగ్గర పెట్టి పూజ చేయిస్తారు పంతులు గారు. ఇక్కడ భక్తులందరూ చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరూ మట్టితో శివలింగం చేసి ఇక్కడ దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించుకుంటున్నారండి. అలా ప్రతిరోజు చేసేవాళ్ళు వచ్చేవాళ్ళు ఫార్టీ వన్ డేస్ ఇష్టం ఉన్నప్పుడు, ఎవరికి ఓపిక ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి శివాలయానికి శివలింగాలు చేసి పూజ చేయించుకొని వెళ్తారనమాట. ఆ శివరాత్రి రోజైతే చాలామంది భక్తులు వచ్చారు. అక్కడ అభిషేకాలు, ఇక్కడ అభిషేకాలు జరుగుతున్నాయి చూడండి. ఇదిగోండి అమ్మవారు కనిపిస్తున్నారా, ఎంత అందంగా ఉన్నారు. అమ్మవారిని అయితే చూసి రావాలనిపించలేదు అసలు, అక్కడ అంత బాగున్నారు. శివుడికి ఇక్కడ అభిషేకాలు అవుతున్నాయి. అక్కడ శివలింగాలు చేసుకొని పూజ చేయించుకొని, ఇక్కడ ఒక టీ స్టార్టింగ్లో చూపించాను కదండి, ఒక స్టాండ్ ఉంటుంది ఆ శివలింగ ఆకారంలో. మనం చేసిన శివలింగాలన్నీ ఇక్కడ పూజ చేసిన తర్వాత అక్కడ ఒకటొకటిగా పెడతారనమాట ఆ శివలింగం స్టాండ్ పైన. అవన్నీ శివ శివరాత్రి అయిపోయిన నెక్స్ట్ డే తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు మళ్ళీ శివలింగాలన్నిటినీ. ఇదిగోండి ఇక్కడ అభిషేకాలు అవుతున్నాయి, పంతులు గారు అభిషేకాలు చేస్తున్నారు. శివలింగాలు చేసేవాళ్ళు చేస్తున్నారండి, అభిషేకాలు చేయించుకునే వాళ్ళు అభిషేకాలు చేయించుకుంటున్నారు. మార్నింగ్ అంతా ఉపవాసాలు ఉండి నైట్ జాగారం కూడా ఇక్కడే కళ్యాణం అవుతుంది కదా, కళ్యాణం కూడా వన్ వన్ థర్టీ వరకు అవుతుంది.
కళ్యాణం కూడా చాలా బాగుంటుందండి. కళ్యాణం వీడియో అయితే నేను ఫుల్గా పెట్టలేకపోయాను. ఇదిగోండి ఇక్కడ మేము చేసిన శివలింగాలు. శివలింగాలు నేనైతే పదకొండు చేశానండి.
ఫార్టీ వన్ డేస్లో అప్పుడప్పుడు వెళ్ళి చేసేవాళ్ళం మేము. ఆ రోజైతే ఒక లెవెన్ చేసాము. అక్కడ చేసిన తర్వాత శివలింగం దగ్గర పెట్టేసి లోపల అభిషేకాలు అవుతున్నాయండి గర్భగుడిలో. అయితే ఇక్కడ బయట ఏర్పాటు చేశారు మట్టితో చేసిన శివలింగం. అక్కడ పంతులు గారు పూజ జరిపిస్తున్నారు శివలింగాలకి. అక్కడి నుంచి శివలింగాలు తీసుకొని వెళ్ళి అక్కడ స్టాండ్ ఉందని చెప్పాను కదా, ఆ స్టాండ్ దగ్గరికి తీసుకెళ్ళమన్నారు పంతులు. మన గోత్రనామాలు చెప్పారు. తర్వాత వెనక్కి చూడకుండా అలా వెళ్ళమన్నారు పంతులు గారు. తీసుకొని వెళ్తున్నాం అన్నమాట అక్కడ స్టాండ్ దగ్గరికి. స్టాండ్ దగ్గర కళ్యాణానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మార్నింగే డెకరేషన్ అంతా కూడా చేశారు. ఇంత చూడండి ఎన్ని శివలింగాలు ఏర్పాటు చేశారో. అక్కడ ఉన్న పెద్ద శివలింగం స్టాండ్లో ఎన్ని శివలింగాలు ఉంటాయో చూడండి. ఇదిగోండి ఇవన్నీ శివలింగాలండి, మట్టితో మట్టితో చేసిన శివలింగాలు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ చేయొచ్చు, అందరూ చేస్తారు, చేసి పెట్టారనమాట. ఈ స్టాండ్ నిండా పెడతారు. ఈ శివరాత్రి అయిపోయిన తర్వాత కళ్యాణం నైట్ అవుతుంది. కళ్యాణ వీడియో అయితే నేను ఫుల్గా పెట్టలేకపోయాను, కొంచెమే ఉందండి. ఈ ఇవన్నీ నెక్స్ట్ డే శివరాత్రి అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అలా అని కాదు, ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు చేశారు భక్తితో. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా అందరూ శివలింగాలు అయితే చేశారు. తీసుకొచ్చి స్టాండ్ దగ్గర పెడుతున్నారండి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ఆయుష్యమగ్రేం బ్రహ్మంతి బ్రహ్మజ్ఞోపవీతం పరమస్తు తేజః. సావధాన సులగ్నే సావధాన శుభముహూర్తే సావధాన.
ఓం నమః శివాయ. భగవానికి, భగవానికి.
ఓం మాంగళ్యం తంతు నామేన లోకరక్షక హేతునా జీవసరదాం శివం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం.
కళ్యాణము చూసారు కదండి, కళ్యాణ వీడియో అయితే కొంచెం ఉందండి. Thank you friends. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో. Thank you అండి అందరికీ.